నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిన్నటితో ముగిశాయి. డిసెంబర్ 9 నుండి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు మొదలు కానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రెండు అసెంబ్లీల పనితీరు, అంటే తెలంగాణ అసెంబ్లీ పనితీరు 1 ఇయర్గా, అట్లాగే 5 నెలలుగా రెండుసార్లు సమావేశమైన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల పనితీరు ఎట్లా ఉందో మనం గమనిద్దాం. అందుకని దీనికి పేరు పెట్టింది ఏంటంటే గురువింద గింజలు ఇట్లా గురు శిష్యులు అని పెట్టాను. ఎందుకంటే అనుకోకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిణామాలు, అధికారంలోకి రావడం, అధికారం నుంచి దిగిపోవడం అనేది చాలా గమ్మత్తుగా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి అధికార మార్పిడి జరిగింది ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత. ఉదాహరణకు 2014లో చంద్రబాబు నాయుడు గారు కూటమి, చంద్రబాబు నాయుడు అట్లాగే బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి జనసేన అప్పుడు పోటీ చేయలేదు. ఆ తర్వాత 2019 ఎన్నికలకు వచ్చేకల్లా పరిస్థితి మారిపోయింది. 151 సీట్ల అప్రతిహత మెజార్టీతో మరి 175 సీట్లలో కేవలం 23 సీట్లు తెలుగుదేశానికి, 175, 151 సీట్లు వైసీపీకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అట్లా మళ్ళీ మాది ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవుతాయి అన్నట్టు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్న 164 సీట్లు కూటమితో కలిపితో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అంటే వరుసగా 5 ఏళ్లకు ఒకసారి అక్కడ ప్రభుత్వాన్ని మారుస్తున్నారు, 20-20 మ్యాచ్ ఆడుతున్నారు. తెలంగాణకు వచ్చేకల్లా మొదటి 5 ఏళ్లలో ఓ రకంగా చెప్పాలంటే తక్కువ మెజార్టీ వచ్చిన ఫిరాయింపుల ద్వారా తీసుకొని కేసీఆర్ గారు ప్రభుత్వం నడిపించారు. ఆ తర్వాత రెండోసారి 88 సీట్ల అప్రతిహత మెజార్టీ వచ్చినా, అంటే 119 కదా తెలంగాణలో, అప్పుడు మళ్ళీ ఫిరాయింపులు పాల్పడి 103కు పెంచుకున్నారు దాన్ని. రెండుసార్లు ఓపిక పట్టిన ప్రజలు అవినీతిని, అహంకారాన్ని ఓడించి కేసీఆర్ని గద్దెదించారు, రేవంత్ రెడ్డిని ఎక్కించారు. ఇది మనకు వరుసగా ఎన్నికల చరిత్ర. అసెంబ్లీల చరిత్ర చూసుకుంటే మొదటగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎదుటి పార్టీని కించపరచడం, వారి ఎమ్మెల్యేలను చేర్చుకోవడం, ఫిరాయింపుదారులను చేర్చుకోవడం ఇవన్నీ జరిగినాయి. ఎందుకంటే 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీ చేర్చుకున్నారు. చివరికి దేవుడి స్క్రిప్ట్ అంటూ జగన్ ఎద్దేవా చేస్తూ ఆ 23 మంది మిగిలారు మీకు రెండోసారి ఎన్నికల్లో 2019లో అని ఎద్దేవా చేశారు. అసెంబ్లీ సాక్షిగా ఎదుటి ప్రతిపక్షాన్ని కించపరచడం, ప్రతిపక్ష నాయకులను కించపరచడం ఆనాటి నుంచే మొదలైంది. అంటే అంతకుముందు లేదని కాదు, కానీ 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రెండు అసెంబ్లీలో అది జరుగుతున్నది. అట్లా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని అవమానించడం, జగన్మోహన్ రెడ్డిని కించపరచడం చేసిన సంగతి చూసుకొని ఆయన నేను అసెంబ్లీకి రాను పొమ్మని బహిష్కరించారు. ఆ తర్వాత 2019 తర్వాత పరిస్థితులు తారుమారైనాయి. అప్పుడు 2019 తర్వాత 2021 తర్వాత మరి చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా అదే రకంగా తయారైంది. ఇంకా అంతకంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు అయినా కొంత ఓపిక పట్టారు, 40 ఏళ్ళ ఇండస్ట్రీ. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అప్పుడు రెండవ విడతల అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా పెట్టరేగిపోయి సీనియర్ అని చూడకుండా ఎట్లా పడితే అట్లా వాళ్ళు మాట్లాడారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏడుస్తూ అలిగి తన భార్య మీద ఆరోపణలు చేశారని చెప్పుకుంటూ ఆయన మళ్ళీ అసెంబ్లీకి రానన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి నేను కూడా రానంటున్నాను. ఆయనకు కూడా నాకు మైక్ ఇవ్వరు, నన్ను అవమానపరుస్తారని భయపడుతున్నారు. అంటే ఆ దూషణ భూషణ తిరస్కారాలకు ఇద్దరు భయపడుతున్నారు, ఇద్దరు చేశారు కూడా. ఇక్కడ గురు శిష్యులు ఎవరు మరి కాదు కదా అంటే తెలంగాణలో జరిగింది అదే. 2014 నుంచి 24 వరకు 23 వరకు పెద్ద ఎత్తున ప్రతిపక్షాలను కించపరుస్తూ ప్రతిపక్షాలను సన్నాసులు అని రండలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చాలాసార్లు కేసీఆర్ మాట్లాడారు. ఇప్పుడు తన మాటే తనకు అడ్డం వస్తుంది. ఇంకా రేవంత్ రెడ్డి అక్కడ జగన్ చంద్రబాబు నాయుడుకి ఎట్టడం, ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక యువకుడు, తనకు తాను ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు, డిఫెన్స్ బదులు అఫెన్సివ్ పోతున్నారు. ఇవన్నీ చూసిన మన కేసీఆర్ ఒకే ఒక్కసారి అసెంబ్లీకి అసెంబ్లీ నడుస్తుండగా కాదు, నడవకుండా ఉన్నప్పుడే వచ్చి సంతకం పెట్టి ప్రమాణ స్వీకారం చేసి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంతవరకు రాలేదు. ఈ సంవత్సరంగా ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 15 రోజులు సంవత్సరం అయిపోతుంది. ఈ దశలో కేసీఆర్ గారు కూడా అసెంబ్లీ సాక్షిగా నన్ను రేవంత్ రెడ్డి అవమానపరుస్తారా అనుకుంటున్నారు. అసెంబ్లీలో చర్చలు జరగాల్సింది ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోస్తూ, ప్రతిపక్షాలు అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారని దుమ్మెత్తిపోస్తూ సాగుతున్న ఈ అసెంబ్లీ చర్చల్లో నలుగురు నాయకులు భయపడడానికి కారణం ఏంటంటే, ఒకటి చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డి శిష్యుడని, అంటే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గురు శిష్యులైతే, ఇటు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గురు శిష్యుల సంబంధం. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గెలిచిన కొత్తలో మరి తెలంగాణ ప్రగతి భవన్లో పిలిచి ఆయనకు సాదర స్వాగతం పలికి కుటుంబంతో సహా భోజనం పెట్టి మంచి సంబంధాలు, నేను దాన్ని కాదనను, అది ఎద్దేవా చేయడం లేదు, మంచి సంబంధాలే చేయాల్సింది. అట్లా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసిన రాష్ట్రంగా ఉన్నప్పుడు సంబంధించిన విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రులు వాళ్ళు కలవాల్సింది, మంచి విషయం మాట్లాడుకోవాల్సింది. కానీ ప్రజలు, ప్రతిపక్షాలు చాలా పెద్ద ఎత్తున దీన్ని రాజకీయం చేసినాయి. నిజంగా అప్పుడే కనుక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కేసీఆర్ గారు మన చంద్రబాబు నాయుడు గురు శిష్యులు రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు మన మంత్రివర్గంలో కేసీఆర్ గారు ఉన్నారు. కనుక ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే వాళ్ళిద్దరు సఖ్యత నుండి గొడవ జరిగేది. సరే, వైరం, రాజకీయ వైరం కాస్త పెద్ద వ్యక్తిగత వైరంగా మారింది. నేను ఆయన కాదు, నేను సహచరుడినే, నేను ఆయన శిష్యుడు గురువు ఎందుకు అవుతారని కేసీఆర్ గారు కూడా అన్నారు. కానీ ఇక్కడ అట్లా లేదు. గురు శిష్యుడు కాకుండా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు కూడా ఓ రకంగా సఖ్యతతో మెలిగే ప్రయత్నం చేశారు. దాని రాజకీయ వివాదాలు రావడం వల్ల ఊరుకున్నారు. అట్లా చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు తనకన్నా జూనియర్ అయిన జగన్మోహన్ రెడ్డికి ఎట్లా భయపడ్డాడు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది కదా. ఇటు పక్కన కేసీఆర్ కూడా రేవంత్ రెడ్డి కోసం భయపడుతున్నారు. అంటే అసెంబ్లీకి వస్తే ఏం మాట్లాడతారో తెలియదు. కానీ వాళ్ళు ఉన్నప్పుడు అదే పని చేశారు కదా. అందుకని ఏమైందంటే ఇప్పుడు గురు శిష్యులు సీన్ తారుమారైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ అధికారానికి దూరంగా ఉన్నారు, అసెంబ్లీకి పోవడానికి భయపడుతున్నారు. అంటే ఆ మాటలు మాకే వస్తాయని చెప్పి. ఇటుపక్క మనకు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గతంలో అనుభవించారు దాన్ని, మళ్ళీ అదే సీన్ రివర్స్ చేస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా ముసలోడు అనడం, రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఉద్దేశించి ఏ సభలో ఆ సభలో మాట్లాడి నోరు బారేసుకోవడం, ఇవన్నీ చూస్తే డిఫెన్స్కి పడిపోయిన కేసీఆర్ ఇంట్లో మనకు ఫామ్ హౌస్లో కూర్చోవాల్సి వచ్చింది. అందుకని అక్కడ గురు శిష్యులైన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి మళ్ళీ అదే వాళ్ళు అవమానాలకు గురైనరు, అదే పని చేస్తున్నారు గురువింద గింజల్లాగా. ఇటు పక్కన కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అవమానాలకు గురయ్యారు, అవుతున్నారు, అదే పని చేస్తున్నారు. ఈ రెండింటి మధ్యన ఏంటంటే అసలు అసెంబ్లీలో ఏం జరగాలి, ప్రజాపాలన పట్ల ఎట్లా స్పందించాలి, అసలైన ప్రజాపాలనకు అవసరమైన రోడ్ మ్యాప్ ఎట్లా చేయాలి అనే దాన్ని మర్చిపోతున్నారు అంటున్నారు. ఏదేమైనా సరే చెడ్డలో మంచి అంటే నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక 3 ఏళ్ల రోడ్ మ్యాప్ను చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అనుభవజ్ఞుడు, మంచిదే. ఆ రోడ్ మ్యాప్ను ఆహ్వానిస్తూనే ఇక ముందు ప్రతిపక్షాలను కించపరుస్తూ అసెంబ్లీలో సాక్షిగా అనవసరంగా దాడులు పద్దాడులు చేసుకోకండి, పాలన సజావుగా సాగించండి అని అటు చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో, రేవంత్ రెడ్డి గారికి తెలంగాణలో విజ్ఞప్తి చేస్తున్నాను. వీళ్ళు కూడా ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలి. నాయకత్వం వచ్చిందా లేదా, ప్రతిపక్ష నాయక పాత్ర ఉందా లేదా అనుకుంటే ప్రజల పక్షాన పోరాడాలని నేను కోరుతున్నాను. నమస్కారం.